నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని రాముడుపాలెం గ్రామంలో ఉమ్మడి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు నీలిమారెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి టీడీపీ సూపర్ సిక్స్ కరపత్రాలను అందజేసి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ గడప గడపకు తిరిగి ప్రజల సమస్యలన్నీ తెలుసుకున్నామని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే రాముడుపాలెం గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలిపారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం రాముడిపాలెంకి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి బాబుగారి సూపర్ సిక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాము. అలాగే అది చేస్తూ అమ్మగారిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, నాన్నగారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ ప్రజలు స్పందన చాలా బాగుంది. వాళ్ళు కొన్ని సమస్యలు తెలియజేశారు. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉందంటున్నారు. ఆల్రెడీ నాన్నగారు ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టున్నారు, అయినా కానీ అది సరిపోవట్లేదు అంటున్నారు. హరిజన్ వార్డులో మినీ వాటర్ ట్యాంక్ ఒకటి కావాలని అడుగుతున్నారు. అలాగే శ్మశానం ఒకటి కావాలని అడుగుతున్నారు. ప్లస్ రోడ్లు కావాలని అడు శ్మశానానికి రోడ్డు కావాలని అడుగుతున్నారు. వానలు వచ్చినప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నట్టు చెప్తున్నారు. ప్లస్ ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందంటున్నారు. డ్రైనేజ్ లేదు వాటర్ పోయేదానికి. ఇళ్ళ స్థలాలు ప్రాబ్లంగా ఉంది. ఇవన్నీ ప్రజలు చెప్తున్నారు. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత, మన బాబుగారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ తప్పకుండా తీరుస్తామని హామీ ఇస్తున్నాం.
కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మరియు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ గడప గడపకు ప్రతి ఇంటికి తిరుగుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి వారి పుత్రిక శ్రీమతి నీలిమారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గ్రామంలో నీలిమారెడ్డి గారు పర్యటిస్తుంటే ప్రతి గడపలో అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడున్న సమస్యలు వాళ్ళు తెలియజేస్తుంటే ఆ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇక్కడ సమస్యలన్నీ పేరుకుపోయి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి ఉన్నాయనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి చెప్తే కొత్తగా ఇక్కడ అభివృద్ధి జరగలేదని ఇక్కడ నీలిమారెడ్డి గారి దృష్టికి ఇక్కడ స్థానికులు తీసుకొస్తా ఉన్నారు. దానిలో భాగంగా శ్మశానానికి ప్రహరీ గోడ నిర్మాణం కావాలని అడుగున్నారు. అదేవిధంగా మినీ వాటర్ ట్యాంక్ ఒకటి కావాలని, ఇక్కడ నీళ్ళకి సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి మినీ వాటర్ ట్యాంక్ ఒకటి కావాలని కూడా ఇక్కడ కోరున్నారు. అదేవిధంగా రాముడిపాలెం నుంచి పల్లిపాలెంకి తారు రోడ్డు కూడా సౌకర్యం కావాలని ఇక్కడ కోరున్నారు. ఇంకా అనేక డ్రైన్స్ అయితేనే మిగిలిపోయిన సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా పూర్తి చేయమని, ముఖ్యంగా ఇళ్ల స్థలాలు ఇల్లు లేకుండా చాలామంది బాధపడుతున్నారు కాబట్టి ఇళ్ల స్థలాలు ఇల్లు మంజూరు చేయించమని అడిగారు. ఖచ్చితంగా నీలిమారెడ్డి గారు చెప్తా ఉన్నారు, మా తల్లిదండ్రులు గెలిపియండి, ఖచ్చితంగా ఈ సమస్యల్ని పూర్తి స్థాయిలో పరిష్కారం చేస్తాం, మేము ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కారం చేసి మళ్ళీ మీ గ్రామాల్లోకి మేము వస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు పూర్తిగా మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా వాళ్ళు ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము ఖచ్చితంగా ఓట్లు వేస్తామని ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు చేసిన విధానాల వలన పూర్తిగా విసిగి వేచారిపోయి ఇక్కడ ప్రజలు ఎన్నో అవస్థలకు గురి అవుతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాకముందు మేము కరెంటు బిల్లు తగ్గిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు దాకా ఏడు సార్లు కరెంటు బిల్లు పెంచిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే దక్కద్ది. ఈరోజు పెన్షన్ మేము మూడు వేలు ఇస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కానీ పెన్షన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటేసారి రెండు వేల రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆ యొక్క ఐదు సంవత్సరాల్లో రెండు వేల రూపాయలు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేస్తే ఈయన ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు లేకుండా పెంచుకుంటా వచ్చి ఐదు ఐదు వెయ్యి రూపాయలు పెంచిన ఘనత ఈయనైతే రెండు వేలు పెంచిన ఘనత విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేలు పెంచిన ఘనత ఎవరిదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడుది. అది మేము స్పష్టంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వేమిరెడ్డి దంపతులను గెల గెలిపించండి. వాళ్ళు ఖచ్చితంగా చెప్పిన మాట ప్రకారం వాళ్ళు ఎక్కడ కూడా అవినీతికి పాల్పడే వ్యక్తులు కాదు, ప్రజల సొమ్ముకు ఆశపడే వ్యక్తులు కాదు, ఖనిజ సంపద దోసుకునే వ్యక్తులు అంతకన్నా కాదు. కాబట్టి వాళ్ళని ఆశీర్వదించండి. వాళ్ళ యొక్క మీ అండదండలు తోటి రేపు ఎన్నికల్లో రెండు ఓట్లు ఇస్తారు ప్రతి ఒక్కరికి. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీదగా ఓటు వేయండి, ఖచ్చితంగా గెలిపించండి. ఈ యొక్క ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులే కాకుండా వారి యొక్క ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవల్ని మీకు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ఆరోగ్యపరంగా, విద్యపరంగా, నీటి పరంగా ఇంకా ఎన్నో సేవలు కూడా ట్రస్ట్ తరపున మీకు జరుగుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా వేమిరెడ్డి దంపతులకు ప్రతి ఒక్కరు గెలిపించుకోవాలని నిశ్చయానికి వచ్చేసినారు. భారీ మెజార్టీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవబోతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది ఎవరు ఆపలేని జగమెరిగిన సత్యం. కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ యొక్క దంపతులను గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.